బాగున్నారా? ఇది ఎంటమాలజీ మొత్తం శానిటేషన్, దాంతో పాటు GHMC వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు. అవి లార్వా ఫామ్ అయి మళ్ళీ అదే ఇప్పుడు ఇలా తిరుగుతున్నాయి చూడండి.
అది వర్షం నీళ్ళు.
ఆ, అదే అంటే జనరల్ గా ఈ సీజన్ లో వస్తాయని వీళ్ళ
ఆ వర్షం నీళ్ళకి ఎక్కువ వస్తుంది.
మెల్ల మెల్ల
ఎంటమాలజీ డిపార్ట్మెంట్ నుంచి స్ప్రే చేస్తారు అనమాట.
ఎందుకు వాటర్ అంతా బ్లాక్ అయిపోయింది అంతా?
దాంట్లో ఉంది, రీడింగ్ ఉంది చూడండి.
మట్టి వాటర్.
ఇట్లా ఇట్లా డాన్స్ చేస్తుంది అనుకోండి, అట్లా డాన్స్ చేస్తే అది డెంగ్యూది.
ఈ మధ్య మన వాళ్ళు అది మొత్తం తీసి మట్టి చేంజ్ చేయండి సార్. డెంగ్యూ.
మీ దగ్గర డిప్లై చేసాం.
మీ దగ్గరే మంచిగా జరిగింది.
తర్వాత ఏమైందంటే అందరు కంప్లైంట్ చేసేటప్పటికి ఎక్కడికక్కడ అయిపోయింది మళ్ళీ.
నాకేంటంటే మీరు డ్రైవ్ చేసేటప్పుడు బాబ్ కట్ ఏదో పెట్టి సైట్స్ తీసేసారు అనుకో, అంటే మనం చేసినామన్న డిఫరెన్స్ కనిపిస్తుంది. If there is a green waste మేము తీసేస్తాము అన్నట్టు ఒక డిపార్ట్మెంట్ ఉంటే బాగుంటది. ఆ డెడ్ ఎండ్ లో ఆగిపోతుంది నీళ్ళు.
लगभग नाइन्टी
అయితే అయితే మేము ఏమన్నామంటే క్రాస్ డ్రైన్ క్రాస్ డ్రైన్ కి శాంక్షన్ అయింది, ప్రశాంతి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ ఇంట్లో ఒక్కతను మాత్రం ఒప్పుకోవట్లేదు అని చెప్పి ప్రశాంతి వెళ్ళిపోయింది.
और वो गली का प्रॉब्लम मैडम बहुत दिनों से ऐसा है, वहाँ पूरा हमारे घर के सामने पानी इतना जमा हो रहा और क्या हो रहा बोलते यहाँ आपस में कंट्रोवर्सी ऐसा है लोगों को कि कोई बोल रहा कि हमारा ये ड्रेनेज भर जाएगा नहीं कर रहा, कोई कुछ बोलता।
वही बोले इसलिए मैं लेके అది इसलिए मैं लेके आई. డీసీ గారు వీళ్ళంతా డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఎలా కలిపేసుకున్నారు.
ఒరిజినల్ ఇదివరకు అది గల్లి ఉన్నాలే ఆక్రమించారు.
ఇక్కడ గల్లి ఉండే, అయితే ఇక్కడ చిన్న నాలా ఉండేది, మన బొల్లా కాంప్లెక్స్ కి పోయే నాలా. ఇప్పుడు ఆడ గేట్ పక్కన నాలా ఉండేది, అది వాళ్ళు ఎన్క్రోచ్ అయిపోయింది.
అది కూడా మూసేసారు.
ఇక అది అప్పుడు అయిపోయింది, ఇప్పుడు మనం ఏం చేయలేం. అయితే ఈడ హార్వెస్ట్ పిట్ ఉండే,
ये लेवल भी नहीं करे हैं और देखो
మా ఆర్ఎస్.
ఇది ఇది డ్రైనేజ్ కలుపుకున్నారు.
यहाँ लाके उन्होंने डाल दिए पूरा और वहाँ पे भी डाल दिए, हमारे पास घर की दीवार के पास डाल दिए।
నమస్తే, నమస్తే. డైలీ ఇదే ప్లేస్? అచ్చా, ఇప్పుడు చెప్తాను.